ఎన్నో సినిమాల్లో కనిపించి 150 ఏళ్ల చరిత్ర కలిగిన సినిమా చెట్టు ఈరోజు నేలకూలింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు సమీపంలోని కుమారదేవం గ్రామంలో Godavari గట్టున ఉండే ఈ వృక్షరాజు నీడన ఎన్నో దశాబ్దాలుగా చాలా సినిమాల షూటింగ్లు జరిగాయి. వంశీ, కె రాఘవేంద్రరావు వంటి ఎందరో అగ్రశ్రేణి దర్శకులకు ఈ చెట్టు ఓ సెంటిమెంట్. తమ సినిమాల్లో ఏదో ఓ సన్నివేశంలో ఈ చెట్టు కనిపించాలని వారు ముందే ప్లాన్ చేసుకుని మరీ ఈ చెట్టు వద్ద షూటింగ్ చేసేవారు. అలా ఈ చెట్టుకు సినిమా చెట్టుగా పేరొచ్చింది. ఈ చెట్టు కింద సినిమా షూట్ చేస్తే సూపర్ హిట్టేననే అభిప్రాయం దర్శకుల్లో ఇప్పటికీ బలంగా ఉంది. అందుకే అగ్రదర్శకులు, అగ్ర హీరోలు కూడా సినిమా షూటింగ్ కోసం ఈ చెట్టు దగ్గరికి వస్తుంటారు. 1974లో వచ్చిన Paadipantalu చిత్రంలోని ఇరుసులేని బండి ఈశ్వరుని బండి పాట నుండి ఈ సినిమా చెట్టు ప్రస్థానం మొదలైంది. ఆ తర్వాత సీతారామయ్య గారి మనవరాలు, Godavari వంటి అనేక సినిమాల్లోని వందలాది పాటల్లో చెట్టు కనిపిస్తుంది. ఆ పాటలు ఇప్పటికీ జనాల గుండెల్లో పదిలంగా ఉన్నాయి. అందుకే సినీ ప్రేమికులు దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తున్నారు. ఈ సినిమా చెట్టు వద్ద Paadipantalu, దేవత, వంశవృక్షం, బొబ్బిలి రాజా, హిమ్మత్తువాలా, సీతారామయ్య గారి మనవరాలు వంటి 120కి పైగా సినిమాల చిత్రీకరణలు జరిగాయి. వీటిలో ఎన్నో చిత్రాలు సూపర్ హిట్గా నిలిచాయి. అయితే Godavari గట్టున ఈ చెట్టు ఉండడంతో వరద ఉధృతికి క్రమంగా దెబ్బతింటూ వస్తోంది. చెట్టు దెబ్బతినకుండా దీన్ని చుట్టూ రక్షణ ఏర్పాట్లు చేసి పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేయాలని ప్రకృతి ప్రేమికులు ఇప్పటికే చాలాసార్లు అధికారులను కోరారు. ఈ క్రమంలోనే హఠాత్తుగా ఈ చెట్టు నేలకూలిపోయింది. ఈ చెట్టు గురించి తెలిసిన Godavari వాసులు సోషల్ మీడియాలో సినిమా చెట్టుతో తమకున్న అనుభవాలను, చెట్టు కూలిపోవడంపై ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.